బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పదోసారి ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణం చేసి రికార్డు సృష్టించనున్నారు. ఆయన మొత్తం తొమ్మిది సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మొదటిసారిగా రెండు వేల సంవత్సరం మార్చి మూడు నుంచి మార్చి పదో తేదీ వరకు ఏడు రోజులు ముఖ్యమంత్రిగా పదవిలో ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల ఐదు నవంబర్ ఇరవై నాలుగు నుంచి రెండు వేల పది నవంబర్ ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. తర్వాత మూడవసారి రెండు వేల పది ఇరవై ఆరు నవంబర్ నుంచి రెండు వేల పద్నాలుగు మే పదిహేడు వరకు పరిపాలించాడు. ఆ తర్వాత రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పదిహేను వరకు నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత ఐదోసారి రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై నుంచి రెండు వేల పదిహేడు జూలై ఇరవై ఆరు వరకు మరో సంవత్సరం పరికా పరిపాలించాడు. తర్వాత ఆరోసారి రెండు వేల పదిహేడు జూలై ఇరవై ఏడున ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని రెండు వేల ఇరవై నవంబర్ ఏడో తేదీ వరకు పరిపాలించారు. తర్వాత ఏడోసారి ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై ఆరు నవంబర్ పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు రెండు సంవత్సరాలు ఉన్నారు. తర్వాత ఎనిమిదోసారి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఎనిమిది వరకు నాలుగు రెండు సంవత్సరాలు భరించాలి. ఆ తర్వాత మళ్ళీ తొమ్మిదోసారి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. నిన్నటి ఎన్నికల్లో మళ్ళీ గెలిచి పదోసారి ముఖ్యమంత్రి అవుతున్నారు.